ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల పాటు పెట్రోల్ బంకులు బంద్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ రేట్లను ఏమాత్రం తగ్గించట్లేదని పలు రాష్ట్రాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అందులో భాగంగా ముందుగా ఒక రాష్ట్రం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పెట్రోల్ డీలర్స్ ఆందోళన, నలభై ఎనిమిది గంటల పాటు బంకులన్నీ క్లోజ్, అంటే అమ్మకాలు కొనుగోలు అన్నీ కూడా ఆపేస్తామని అయితే ప్రకటించారు. వివరాలు చూస్తే పెట్రోల్ బంకుల బంద్కు రాజస్థాన్ పెట్రోల్ డీలర్స్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. ఆదివారం రాజస్థాన్ అంతటా పెట్రోల్ పంపులు మూసివేయబడతాయని వెల్లడించింది. రాజస్థాన్ పెట్రోల్ డీలర్స్ అసోసియేషన్ కోశాధికారి సందీప్ బగేరియా మాట్లాడుతూ నలభై ఎనిమిది గంటల పాటు రాజస్థాన్లో సమ్మె చేస్తున్నట్లు ప్రకటించారు. ఉదయం ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు ఈ సమ్మె జరగనుందని పేర్కొన్నారు. కొనుగోలు అమ్మకాలు రెండూ నిలిచిపోతాయని చెప్పుకొచ్చారు. పెట్రోల్ ధరలను తగ్గిస్తామని బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ధరలు మాత్రం తగ్గలేదన్నారు. ముప్పై మూడు శాతం మంది డీలర్లు మూసివేసే పరిస్థితులు నెలకొన్నాయని తెలిపారు. రాష్ట్రంలో అత్యధికంగా వ్యాట్ ఉందని, ఇతర రాష్ట్రాల్లో ధరలతో సమానంగా పెట్రోల్ ధరలను తగ్గించాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు. కోవిడ్ సమయంలో పెట్రోల్ ధరలపై వ్యాట్ను పెంచిందని, ప్రస్తుత పరిస్థితులను బట్టి దాన్ని సవరించాలని సందీప్ బగేరియా డిమాండ్ చేశారు. ఆ దిశగా ప్రభుత్వం దృష్టి సాగించాలని ఆయన అయితే కనుక కోరారు. నిజానికి ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక పెట్రోల్ రేట్ స్టేట్ వైజ్గా లిస్ట్ ఆఫ్ పెట్రోల్ ప్రైస్ ఒకసారి మనం గమనించినట్లయితే నిజానికి రాజస్థాన్ వాళ్ళు అయితే కనుక ఇప్పుడు సమ్మె అయితే చేస్తున్నారు. రాజస్థాన్లో లీటర్ పెట్రోల్ నూట ఎనిమిది రూపాయల పదకొండు పైసలు అయితే ఉంది. మన తెలంగాణ స్టేట్ చూసుకున్నట్లయితే కనుక అంతకంటే ఎక్కువే ఉంది. తెలంగాణ నూట పదకొండు రూపాయల ఎనభై రెండు పైసలు. ఇక అత్యధికంగా ఎక్కువ రేటు ఉన్నది ఆంధ్రప్రదేశ్ నూట పన్నెండు రూపాయల ముప్పై ఐదు పైసలు. మొత్తం ఓవరాల్గా ఓవరాల్గా అన్ని స్టేట్స్లోకు లెక్క వేసి చూసినట్లయితే టోటల్గా హై రేట్లో ఉన్నది కేవలం ఆంధ్రప్రదేశ్లో నూట పన్నెండు రూపాయల ముప్పై ఐదు పైసలు ఉంది. అత్యంత తక్కువ రేటు అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది, ఎనభై నాలుగు పై ఎనభై నాలుగు రూపాయల పది పైసలు అయితే లీటర్ పెట్రోల్ ఉంది.